ఫ్రెండ్స్, ఒక్క చపాతీ పిండి కారణంగా అసలు పొద్దున్న లైవ్లో దాదాపుగా 3 అవర్స్ పాటు రచ్చ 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 రంబోలా అయిపోయింది. అయితే ఆ చపాతీ పిండి అంటే మామూలుగా ఒక చపాతీ బయటికి రావాలంటే ఏంటి, మనం పిండి కలుపుకోవాలి, ఒత్తాలి, కాల్చాలి, ఇలా చేస్తే ఒక చపాతీ అనేది బయటకు వస్తుంది. అయితే ఇప్పుడే యాక్చువల్లీ కామనర్స్ టెండర్స్గా ఉంటున్నారు కదా, వాళ్ళు వచ్చేసరికి ఈ దానిలో కుక్ ఎవరు? హరీష్ గారు. ఓకే, హరీష్ గారు కుక్, అలాగే శ్రీజ బట్టలు ఉతుకుతోంది, ఇంకా ప్రియా వాష్రూమ్ ఏరియా గిన్నెలు కడుగుతోంది, పవన్ డెమోనేమో వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాడు. ఇక అంట్లు ప్రియా బాత్రూమ్తో పాటు బాత్రూమ్ కొంత అంట్లు తోముతోంది, ఇంకా కళ్యాణ్ కూడా కొంత బట్టలు ఉతుకుతున్నాడు, అన్ని కలిపి చేసుకుంటున్నారు. యాక్చువల్లీ వంట సెక్షన్ వాళ్ళకి రాదు కాబట్టి. అయితే మాస్క్ మ్యాన్ నిన్న బాగా చేశారు, బాగుందండి మీ వంటలు అని లైవ్ లో చూసిన వాళ్ళకి అర్థమై ఉంటుంది. ఆయన సొరకాయ పాలు పోసేదో కూర చేశారు. అయితే ఈ రోజు ఆయన నిన్న ఆయనకు వచ్చిన పేరునంతా పోగొట్టుకోవటమే కాకుండా చాలా సిల్లీ విషయాలకి మొత్తం ఓనర్స్ అందరినీ కూడా ఆయన తిట్టడం జరుగుతుంది. మ్యాటర్ ఏమైందంటే ఆయనకి వేలు బాగాలేదంట. ఓకే, వేలు బాగాలేదు కాబట్టి పిండి కలపటము, కూరగాయలు కట్ చేయటం లాంటివి ఆయన చేయలేను, నేను చపాతీలు కాల్చగలను, నాకు ఎవరో ఒకళ్ళు హెల్ప్ కావాలి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఎవరికి? ఫుడ్ మానిటర్ అయిన తనుజకి. ఓకే, తనుజ ఏమంటుందంటే ఆల్రెడీ యాక్చువల్లీ భరణి గారికి ఏ వర్క్ అసైన్ అవ్వలేదు. అంటే ప్రతి ఒక్కళ్ళు ఫుడ్ మానిటర్గా అయినా ఉంటున్నారు, లేకపోతే కొంత హెల్పర్గా అయినా ఉంటున్నారు, కానీ భరణి గారికి వర్క్ ఏం రాలేదు. కానీ భరణి గారికి ఏదో ఒకటి చెయ్యాలని ఉంది. మీకు గుర్తున్నట్టయితే ఫస్ట్ టాస్క్ ఒకటి వీల్ టాస్క్లో ఇమాన్యుల్ని పట్టుకోవడం వల్ల భరణి గారికి కూడా చెయ్యి కొంచెం లైట్గా ఫ్రాక్చర్ అయ్యి స్ప్రెయిన్ అయినట్టు అయింది. ఆయన కట్టు కట్టుకున్నారు, మనందరికీ ఆ విషయం తెలిసింది. సో ఆయన కూడా ఏంటంటే చపాతీ పిండి కలపగలడు కానీ ఆయన కూడా కటింగ్ చేయలేడు ఆయన. ఓకే, అయితే తనుజ వచ్చి ఏమందంటే, నాన్న ఆయన చేసుకోలేకపోతున్నారు హరీష్ గారు, మీరు కొంచెం పిండి కలిపి హెల్ప్ చేయగలరా అంటే, కటింగ్ నేను చేయలేనేమో అమ్మా, అయినా ట్రై చేస్తానని చెప్పేసి చెప్పారు. అయితే సేమ్ విషయం తీసుకెళ్లి హరీష్ గారికి చెప్పింది. అయితే హరీష్ గారికి భరణి అంటే పడదు. ఆయన వస్తానంటే ఈయన మొత్తం వంట చేయడమైనా మానేస్తాడు కానీ ఆయన చేస్తాడని మాత్రం ఒప్పుకోడు. అయితే వెంటనే ఏమన్నాడంటే, లేదు లేదు నాకు భరణి గారు వద్దు, నాకు ఫ్లోరా గారు కావాలి అని చెప్పి చెప్పాడు. సరే ఫ్లోరా గారు వచ్చారు. ఫ్లోరా గారు వచ్చిన తర్వాత ఏమైంది, ఆవిడ పిండి కలిపారు. సరే పిండి యాక్చువల్లీ ఫ్లోరా గారు ఎవరు, ఆవిడ ఓనరే. ఓకే, ఫ్లోరా గారు ఎవరు, పిండి కలిపేసిన తర్వాత ఈయన హరీష్ గారు ఒత్తండి చపాతీలు ఒత్తండి, ఉండలు చేయండి, అవన్నీ అంటే చపాతీ ఉండలు ఉంటాయి కదా అవి చేయండి ఒత్తండి అని మొత్తం ఇంకా చపాతీ కాల్చడం ఒకటే. ఈయన కాల్చడం ఏముంది పని, పిండి కలపటము, ఇట్లా ఉండలు చేయటము, దాన్ని ఒత్తటమే కదా అసలైన పని. అయితే ఫ్లోరా గారికి అది ఒత్తటం సరిగ్గా రాదు. ఆవిడ ఏమన్నారంటే, ఆవిడ ఏమన్నారంటే నాకు ఒత్తడం రాదు అని చెప్పేసి అంటే, ఈ లోపు అక్కడికి తనుజ వచ్చి ఏమందంటే, అదేంటిది ఏంటంటే అన్ని పనులు ఆవిడ చేత చేయిస్తున్నారు, మీరేం చేస్తారు అని అడిగి దానికి రచ్చ రచ్చ చేసాడు ఈయన. ఎవరు ఈయన మాస్క్ మ్యాన్ హరిత హరీష్ గారు. ఏమనంటే మీకు నాకు వేలికి దెబ్బ తగిలింది, మీరు కనీసం ఎలా ఉందని కూడా అడగలేదు, మీరు ఒక ఫుడ్ మానిటర్, కిచెన్ మానిటర్, మీరు ఆ మాత్రం కూడా తెలుసుకోలేరా అంటూ తిట్టేశాడు అనమాట. తిట్టేస్తే తనుజ కోపం వచ్చింది. అదేంటి ఓనర్స్గా మేం చెప్పిన మాటలు మీరు వినాలి, ఫ్లోరా గారి చేత మొత్తం పనులన్నీ చేయించి మీరు కేవలం కాలుస్తారా, మరి అలాంటప్పుడు భరణి గారిని పంపిస్తానంటే ఎందుకు వద్దన్నారు మీరు? భరణి గారంటే మీకు పడదు, భరణి గారిని పంపిస్తానంటే మీకు పడదు, మీకు కావాల్సింది ఫ్లోరా గారా లేకపోతే పని చేయించుకోవడం కావాలా అని చెప్పేసి తనుజ సీరియస్ అయ్యింది. అయితే ఇక దానికి ఈ హరిత హరీష్ గారు సంజన మీద పడ్డారు. అయితే సంజన ఏమండి, ఇప్పుడు మామూలుగా మీకు ఒక విషయం చెప్తా, సాధారణంగా ఇంట్లో ఆడవాళ్ళు వంట చేస్తుంటారు కదా, ఏదో కరివేపాకు రెబ్బ కింద పట్టడమో, లేకపోతే ఎండుమిరపకాయ పైన పట్టడమో, గట్టు కొంచెం చల్లా చెదరగా ఉండటమో, లేకపోతే ఏదైనా ఒక చిన్న గిన్నె బయట ఉండడమో, ఒక వాటర్ బాటిల్ బయట ఉండడమో జరుగుతుంది. అయితే ఈ మా హరిత హరీష్ గారు సంజన మీద చాలా ఫోకస్ చేశారు. ఆయన టార్గెట్ అనే చెప్పాలి. ఏంటంటే నైట్ కిచెన్ ప్లాట్ఫామ్ ఉంటుంది కదా, గట్టు, కిచెన్ గట్టు, ఆ కిచెన్ గట్టు అంతా తుడుచుకున్నారంట. ఎవరు? హరిత హరీష్ గారు. తుడుచుకుంటే సంజన మార్నింగ్ వచ్చి వాటర్ తాగుతూ తాగుతూ తన వాటర్ బాటిల్ అక్కడ మర్చిపోయి వెళ్ళిందంట. దీనిలో అసలు ఏమైనా తప్పు ఉందా? దానికి పెద్ద గొడవ చేసేసి, మీరే, మీ వల్లే నాకు ఇన్ని కష్టాలు, మీరు అస్సలు నీట్గానే ఉండరు, అక్కడ నేను మొత్తం గట్టంతా తుడుచుకుంటే మీరు వాటర్ బాటిల్ పెట్టేసి వెళ్ళారు, వాళ్ళెవరో టిష్యూ పెట్టి వెళ్ళారు, ఇలాంటివన్నీ ఎందుకు ఆయన చెప్తున్నాడు? చిన్న చిన్న పనులు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండడమే. లేదంటే నేను అది చేశాను మీరు గుర్తించండి అని చెప్పాలి. ఆయన ఏంటంటే ఆయన వంట చేయటం లేదు ఫస్ట్ బేసికల్లీ, నేనేం పని దాన్ని కాదంటే. అయితే ఈ అమ్మాయి అంది, సంజన అసలు అలా మాట్లాడతారేంటి మీరు, నేను ఏం మాట్లాడినా మీరు నామినేషన్ అంటున్నారు, ఇది పద్ధతి కాదు అని చెప్పేసి సంజన అంటున్నారు. ఈ లోపు తనుజ పవన్ డెమోన్ పిలిచి, డెమోన్ ఇది కరెక్ట్ పద్ధతి కాదు, నేను అడిగాను ఏంటి అన్ని ఫ్లోరా గారి చేత చేయిస్తే మీరేం చేస్తారని అడిగితే నేనేం పనివాడిని కాదు, నేను ఇక్కడేం పనులు చేయడానికి రాలేదు, మీకు కనీసం సింపతి ఉండాలి, మీకు వేలు దెబ్బ తగిలింది కదా మీరు ఏమైనా మాట్లాడాలంటే. అప్పుడు తనుజ అంది, మీరు అసలు ఏ పని చేస్తున్నారని అలా మాట్లాడుతున్నారు, మీరు మీ పని మీరు చెయ్యాలి, అక్కడ బట్టలు ఉతకడానికి వాళ్ళకి కూడా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, కుకింగ్ మిమ్మల్ని ఎవరు కంగారు పెట్టలేదు కదా, ఎవరైనా హెల్ప్లు కావాలంటే నేను భరణి గారిని పంపిస్తానన్నా కూడా మీరు వద్దు వద్దు అంటూ మీకు నచ్చినట్టు మీరు చేసుకుంటున్నారు, నేను ఏదైనా చెప్తే కెప్టెన్కి చెప్పండి అంటున్నారు, మరి మీరు మానిటర్గా ఉన్నప్పుడు కెప్టెన్ పర్మిషన్ ఉన్నా కూడా మీ మానిటర్గా మీరు చేస్తున్నారు కదా, మరి దానికి ఏమంటారని చెప్పేసి తనుజ అంది. అయితే ఇక ఓనర్స్ అందరూ కూడా కూర్చున్నారు, ఎవరు? భరణి, తనుజ, ఇమ్ము, తను అండ్ రితు వీళ్ళందరూ కూర్చుని పవన్ డెమోన్కి ఒకటే చెప్పారు, ఒకవేళ గనక హరిత హరీష్ గారికి ఇష్టం ఉంటేనే చెయ్యమను, ఇష్టం లేకపోతే పక్కకి వెళ్ళిపోమను, లేకపోతే మేము ఆయన అంటున్న మాటని మేము భరించడానికి ఇక్కడ లేము అని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పింది అనమాట. ఎందుకంటే ప్రతి చిన్నదానికి ఆయన మాట్లాడుతున్నారు. టిష్యూ పేపర్ కింద పడితే మీరు టిష్యూ పేపర్ కింద పడిపోయింది క్లీన్గా ఉంచడం రాదు అంటున్నారు. ఏమండి టిష్యూ ఇప్పుడు ఒక హౌస్ దానిలో 14 మంది జనాలు ఉంటున్నారు అన్నప్పుడు ఏదో ఒక డస్ట్ వెళ్తుంది, ఏదో ఒక విషయంలో తప్పులు జరుగుతూ ఉంటాయి. అయితే తనూజ ఏమందంటే ఇలాంటివి నేను అసలు ఒప్పుకోను, నాకు ఆయనకి ఇంట్రెస్ట్ ఉంటే చేయమను, లేకపోతే లేదు. అంటేట ఏమవుతుందంటేట మొన్న తనూజ వాళ్ళు ఓనర్స్ అందరూ దువ్వెనలు ఉంటాయి కదా, దువ్వెన మామూలుగా కిచెన్ సింక్ దగ్గర కడుక్కుంటుంటే ఇది కిచెన్ సింక్ అండి, ఇలా కడగకూడదు, మీరు పద్ధతి కాదు అని చెప్పేసి అన్నారంట. అయితే మొన్న శ్రీజ ఏం చేసిందంట, ఆమె నోట్లో ఉమ్మేసి పుక్కిలించుకోవడం జరిగిందంట. మరి అయితే అదేంటి అలా ఎందుకు చేస్తున్నావు అని తనూజ అడిగితే శ్రీజని, ఇక్కడ అంట్లు లేవు కదా, గిన్నెలు లేవు కదా, అందుకని నేను చేస్తున్నాను తప్పేంటి అనేసి అందంట. అంటే వాళ్ళు చేస్తే తప్పు కాదు, మనం చేస్తే తప్ప. అంతేకాకుండా బాత్రూమ్స్ లో కూడా సరిగ్గా లేదు, ఏది సరిగ్గా లేదు. సో అందుకని తనుజ ఏంటంటే సంజన గారికి అండగా నిలిచింది. ఏమంటే సంజన గారు కూడా పాపం 5 months బేబీని వదిలేసి వచ్చారు, ఆవిడకి కూడా ఆకలేస్తుందండి అని అంటే ప్రతిదానికి నామినేషన్కి పాయింట్ తీసుకెళ్ళడం కరెక్ట్ కాదు కదా. ఇక్కడ మాస్క్ మ్యాన్ గారు నాకు నచ్చలేదు, ఎందుకనంటే ఆయనకి ఇచ్చిన డ్యూటీ ఆయన చేయలేని పరిస్థితుల్లో మొత్తం వంట డ్యూటీ నేను చేయలేకపోతున్నాను, కొంచెం ఎవరైనా సపోర్ట్ ఉంటే బెటర్. భరణి గారు పడరు, మళ్ళీ ఈయనకి ఫ్లోరా గారే కావాలి. ఫ్లోరా గారు అంటే ఈయన చెప్పే సుత్తంతా ఆవిడ వింటదని చెప్పేసి ఫ్లోరా గారిని పిలుచుకోవడం జరిగింది. భరణి గారు అప్పటికి నేను నాకు పని ఇవ్వండిరా ముర్రో, నాకు అసలు పనే లేదురా బాబు అన్నా కూడా ఈయన యాక్సెప్ట్ చేయడం లేదు. మరి ఎవరు ఓనర్స్ చెప్పిన టెనెంట్స్ వినాలా, టెనెంట్స్ చెప్పింది ఓనర్స్ వినాలా? తప్పు కదా అలా మాట్లాడటం కూడా. సో దానికైతే తనుజ బుద్ధి చెప్పి పవన్ డెమోన్ నువ్వు చెప్తానంటే డైరెక్ట్ గా చెప్పు, నేను కనుక చెప్పాను అంటే మాత్రం చాలా పెద్ద గొడవలు అయిపోతాయి, అస్సలు ఆయనతో నేను పెట్టుకోను అని చెప్పేసి చెప్పడం జరిగింది అనమాట. సో మొత్తానికైతే మాత్రం మాస్క్ మ్యాన్ వంటిట్లో చాలా ఇష్యూస్ చేసేటట్టున్నారు. ఖచ్చితంగా నామినేషన్స్ లో ఇది చాలా పెద్ద పాయింట్ అవుతుంది. అసలు మధ్యాహ్నం అయితే 1:30 2 ఆ టైంకి సంజనాకి మాస్క్ మ్యాన్కి చాలా పెద్ద గొడవ అయిపోయింది అసలు, అమ్మో అనుకున్నాను నేనైతే. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.